ఓం నారాయణ ఆది నారాయణ. నేను దర్శించిన మహాత్ములు. అవధూత శ్రీ వెంకయ్యస్వామి. రచన పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారు. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. అధ్యాయము 6. భిషగ్వరేణ్యుడు. శ్రీ అవధూతాయ నమః. ఊహలన్నీ మనసు యొక్క రూపాలే అయినట్టు ఈ విశ్వంలోని రూపాలన్నీ దివ్యశక్తి రూపాలే. అది మన శరీరంలో సక్రమంగా పనిచేయడమే ఆరోగ్యం, తారుమారవడమే రోగం. ఈ శక్తి మహనీయులలో తపస్సు వలన తీవ్రమై దివ్యలీలల రూపంలో ప్రకృతిని కూడా శాసిస్తుంది. ఈ శక్తి పూర్తిగా వికసిస్తే ఎలా పనిచేయగలదో శ్రీ గురుచరిత్ర, అక్కలకోట స్వామి చరిత్ర, సాయిబాబా జీవిత చరిత్రలలో సంపూర్ణంగా చూడవచ్చు. వారు దుస్సాధ్యమైన రోగాలను కూడా శాసించి భక్తి విశ్వాసాల ద్వారా మనలను ఆత్మపథంలో నడిపించగలరు. ఒకరోజు ఒకరు తేలుకుట్టి విపరీతమైన బాధలో స్వామి వారి వద్దకు వచ్చారు. స్వామి, అదేం చేస్తుందయ్యా, పోతుంది అనగానే ఆ బాధ అదృశ్యమైంది. అందువలనే ఎక్కడైనా పశువులకు మనుషులకు అంటువ్యాధులు వస్తే ఆ గ్రామం తరపున ఒకరిద్దరు వచ్చి స్వామికి చెప్పేవారు. ఆయన సాంబ్రాణి దారము ఇచ్చి పశువులన్నింటికీ పొగ వేయించి ఆ దారం పశువుల దొడ్డికి కట్టించేవారు. ఇక ఆ గ్రామంలో ఏ ప్రాణికి భయం ఉండేది కాదు. వారి దయవలన తేళ్లు పాముల బాధల నుండి విముక్తులైన వారి సంఖ్య చెప్పనలవి కాదు. నేటికీ స్వామివారి సమాధి ప్రదక్షిణం చేతనే అట్టి బాధలు తొలగిపోతున్నాయి. ఓబయ్య స్వామికి చిన్ననాటి స్నేహితుడు. ఆయన చాలా కాలం ఉబ్బసంతో బాధపడి స్వామి వద్దకు వచ్చాడు. స్వామి తమ చేత్తో అతని శరీరమంతా రుద్దినప్పటి నుండి మళ్ళీ ఆ బాధ కలగనే లేదు. నరసారెడ్డి కలిచేడు వారి ఎద్దుకు పాము కరిచి కడుపు ఉబ్బి మేత తినక చొంగ కారుస్తున్నది. దానిని తీసుకురాగానే స్వామి ఆ గాయంపై చేయి పెట్టి శ్వాస గట్టిగా పీల్చి వదిలారు. ఎద్దు వెంటనే లేచి పేడ వేసి గడ్డి తినసాగింది. మరొకసారి నరసారెడ్డి గారికి పాము గండ ఉన్నది, వీరరాఘవస్వామి రక్షిస్తారు అని స్వామి చీటీ వ్రాయించారు. తర్వాత ఒకరోజు అతడు వడ్ల కోసం గాదిలో దిగేసరికి కాలికేదో మెత్తగా 5-6 సార్లు తగిలింది. లాంతరు తెప్పించి చూస్తే అది పెద్ద త్రాచుపాము. అతడు ఒక్కసారిగా బయటకు దూకి పామును కొట్టేశాడు. స్వామి రక్షణ ఉండబట్టే అది అతన్ని కరవలేదు. వక్కెమ్మకు పురుగు కుట్టి వంటిపై పొడ దురద వచ్చి ఏ వైద్యాలకు మంత్రాలకు తగ్గలేదు. ఆమె స్వామిని దర్శించి సుమారు 6 గంటలు ఆయన చెంత నిల్చున్నది. కానీ ఏమీ చెప్పుకోలేదు. స్వామి సంగతేంటో అడుగయ్యా అని సేవకునితో చెప్పి మరుక్షణం ఆయనే, వక్కెమ్మకు పురుగు కాటే కదయ్యా, దెబ్బకు పోదా ఇది అన్నారు. చిత్రమేమంటే ఈమె పేరు సేవకులకు కూడా తెలియదు.
ఆ క్షణం నుండి 3 రోజుల్లోగా ఆమె బాధ తగ్గిపోయింది. అది మొదలు ఆమె స్వామి సేవలో ఎక్కువ కాలం గడిపేది. ఒకప్పుడు ఒక పాపకు పొట్టలో గడ్డలేచి విపరీతంగా ఉబ్బిపోయింది. ఏ వైద్యాలకు లొంగలేదు. స్వామి చెంతకు తీసుకుని రాగానే ఆయన బిడ్డను ఒక దిగుడు బావిలోనికి తీసుకుని పోయి నీటి మీద బోర్లా పడేశారు. తర్వాత గట్టుకు తెచ్చి పొట్ట మీద కాలు వేసి మెల్లగా తొక్కారు. చీము నెత్తురు పాప నోటి గుండా ఆసనం గుండా బయటకొచ్చాయి. పాప కొద్ది రోజులలో ఆరోగ్యవంతురాలైంది. గుత్తా నరసమ్మ డేగపూడి స్వామి సన్నిధి విడిచి వెళ్ళలేకపోయేది. మరొక వంక ఇంటికి వెళ్ళి బంధువులను చూడాలని అనిపిస్తుండేది. ఒకరోజు స్వామి తులసమ్మ నరసమ్మ చనిపోయారు అని చీటీ వ్రాయించి ఆమెకిచ్చారు. అటు తర్వాత ఆమెను మమకారాలు బంధించలేదు. ఇంటికి వెళ్లాలనే ధ్యాసే లేదు. ఒకప్పుడు ఈమెకు మోకాలు నొప్పి చేసి కాలు మడవలేకపోయింది. స్వామికి చూపితే ఇంకెప్పటికీ రాకుండా చీటీ వ్రాసివ్వండయ్యా అన్నారు. అలా చేయగానే ఆమె బాధ తొలగిపోయింది. ఈశ్వరమ్మ కలిచేడు. ఆమెకు కడుపులో గడ్డలేచి 9 నెలల గర్భం వలె ఉన్నది. డాక్టర్లు ఆపరేషన్ చేయాలని అన్నారు. ఆమె వచ్చి స్వామితో చెప్పుకుంటే, నీవు 100 రూపాయలు కడితే రేపటికి నీ బాధ తగ్గుతుంది అన్నారు. ఆమె ఇంటికి కూడా పోకుండా ఊరిలో అప్పు తెచ్చి వెంటనే సమర్పించింది. నాటి రాత్రి స్వామి ఆపరేషన్ చేసినట్లు స్వప్నం వచ్చింది. త్వరలో ఆమెకు ఆరోగ్యం చేకూరింది. ఒక పిచ్చివాణ్ణి 1975లో త్రాళ్లతో కట్టి స్వామి వద్దకు తెచ్చారు. అతనికి గుండం వద్ద పొగ పట్టమని స్వామి చెప్పారు. నలుగురు మనుషులు అతన్ని పట్టుకొని గంటన్నర సేపు పొగపెట్టారు. క్రమేణా వారంలోగా అతనికి పిచ్చి తగ్గిపోయింది. అలాగే 1979లో పెద్దగోపారం నుండి ఒక యువకుడిని తెచ్చారు. అతనికి 2 సంవత్సరాలుగా మనస్థిమితం లేదు. స్వామి అతడిని ఆశ్రమంలో ఉంచమన్నారు. అలా ఉంచాక క్రమేణా అతనికి పిచ్చి తగ్గిపోయింది. ఒకప్పుడు ఒక కుష్ఠరోగి ఆశ్రమంలో ఉండగా స్వామి బాధతో మూలుగుతున్నారు. రోసిరెడ్డి పాదాలు వత్తబోయి పట్టుకోగానే, అబ్బో అబ్బో ఇప్పుడు తాకవద్దయ్యా అన్నారు స్వామి. గంట తర్వాత రోసిరెడ్డికి కాలి బొటనవ్రేలి కింద చిట్లి కుష్టు ప్రకటితమైంది. ఆ రోగి యొక్క బాధను స్వామి తీసుకుని ఉండగా తాకిన ఫలితమని గుర్తించి అతడు 4 రోజులు గురుస్మరణ చేశాడు. అప్పుడు ఆ వ్యాధి తగ్గింది. ప్రారబ్ధం అనుభవించక తప్పదన్నప్పుడు భక్తుడు అనుభవించలేకుంటే సాయిబాబా వలె స్వామి కూడా ఆ బాధను తాము తీసుకొని అనుభవించేవారు.
శకుంతలమ్మ గొలగమూడి కరణంగారి భార్య. చాలా కాలం ఉబ్బసంతో బాధపడింది. వేల కొద్దీ డబ్బు ఖర్చు చేసి చికిత్స చేయించినా తగ్గలేదు. అప్పుడు ఆమె స్వామితో చెప్పుకుంటే, అనికేపల్లి విడిచి వచ్చి ఇక్కడే స్థిరపడండి, నేను చెప్పిందాకా గట్టి ఇల్లు కట్టవద్దు, 10 రోజుల్లో నయమవుతుంది అన్నారు స్వామి. అలానే చేయడం వలన స్వామి చెప్పిన గడువు లోపల ఆమె బాధ అదృశ్యమైంది. కానీ 1981లో తుఫాను వల్ల వారి పాక కూలిపోయింది. ఇల్లు వేసుకునేదాకా అనికేపల్లిలో ఉండాలని అక్కడికి వెళ్ళారు. వెంటనే మరలా జబ్బు చేసి ఆపరేషన్ చేయవలసి వచ్చింది. తిరిగి స్వామి చెప్పినట్లు అనికేపల్లిలోని వారి ఇల్లు వదిలి గొలగమూడిలో కాపురం పెట్టగానే జబ్బు తగ్గిపోయింది. తాళ్ళూరు శ్రీనివాసులకు గుండె నొప్పి, రక్తపోటు, భయము ఉండేవి. కేవలం స్వామి దర్శనం చేతనే అవన్నీ తగ్గిపోయాయి. అందుకే తరచూ స్వామి సమాధిని దర్శిస్తుంటాడు. సొంత ఖర్చుతో స్వామి ఉత్సవాలలో తన బృందాన్ని తెచ్చి మేళం వాయిస్తాడు. ఒకప్పుడు తనకి చేయి విపరీతంగా నొప్పి పుడుతుంటే ఆసుపత్రికి తీసుకెళ్తున్నారు. అతడు, నాకు ఈ మందులు పనిచేయవు, స్వామి వద్దకు పోతాను అన్నాడు. అతడు గొలగమూడి బస్సు ఎక్కగానే నొప్పి తగ్గిపోయింది. ఒకసారి పెసల సుబ్బరామయ్యకు నెల రోజులుగా బాధిస్తున్న దగ్గు, చలి స్వామి వద్దకు బయలుదేరగానే ఆగిపోయింది. ఒకరోజు స్వామి తనకు మంత్రించమని గోల చేశారు. ఆరోగ్యంగా ఉన్న ఆయన అలా ఎందుకన్నారో ఎవరికీ తెలియలేదు. కొద్దిసేపట్లో తూపిలి పిచ్చమ్మకు పాము కరిచిందని తీసుకొచ్చారు. స్వామి విభూతి పెట్టగానే అది తగ్గిపోయింది. ఆయన మంత్రించమన్నది ఆమె కోసం అన్నమాట. వల్లపురెడ్డి తులసమ్మ, పెనపర్తి. ఆమెకు క్యాన్సర్ వస్తే నెల్లూరు అమెరికన్ ఆసుపత్రిలో చేర్పించారు. డాక్టర్ బైరమ్మ రోగి మరణిస్తుందని తీసుకుపోమని చెప్పారు. ఆమెను స్వామి వద్దకు తీసుకొచ్చారు. ఆమెను 3 రోజులు ఇంట్లో ఉంచి తీసుకురండి అన్నారు స్వామి. అలా చేయగానే వ్యాధి తగ్గిపోయింది. ఆమె 20 సంవత్సరములు స్వామి సేవకు అంకితమైంది. ఆమెను స్వామి అమ్మ అనేవారు. అయ్యా, అమ్మ బొమ్మపాటను కదా ఉండేది అనేవారు. అమ్మ అంటే ప్రకృతి లేక మాయ, బొమ్మ అంటే బ్రహ్మము. మరొకసారి అమ్మ మనకు 4 జన్మముల నుండి అన్నం పెడుతుందయ్యా అన్నారు. కొన్ని జన్మలు యథాశక్తి సేవ చేశాకనే ఈ జన్మలో నిరంతర సద్గురు సేవ సాన్నిధ్యము లభిస్తాయి. బద్వేలు బాపనపల్లి నుండి తీవ్రమైన చలిజ్వరంతో బాధపడుతున్న ఒక వ్యక్తి వచ్చి స్వామిని ఆశ్రయించాడు. స్వామి అతడి చేత దోసెడు వేరుశనక్కాయలు తినిపించి ముంత నిండా పుల్లనీరు త్రాగించారు. తర్వాత ఆ ప్రక్కనున్న నదిలోని ఇసుకలో అతనిని మెడలోతున పూడ్చి అరగంట తర్వాత తీసుకురమ్మన్నారు. అలా చేయగానే జబ్బు తగ్గిపోయి అతను మామూలుగా భోజనం చేశాడు. ఇటువంటి లీలలు దత్త సాంప్రదాయానికి సహజమే. అందుకే సాయిబాబా జీవిత చరిత్రలో కూడా కోకొల్లలుగా కనిపిస్తాయి. స్వామి ఆజ్ఞ అమోఘం. మామూలుగా బొంతజముడు పాలు ఒంటి మీద పడితే చర్మం పొక్కిపోతుంది.
కళ్ళల్లో పడితే కళ్ళు పోతాయి. కానీ స్వామి ఆదేశానుసారం నాటి నుండి నేటి వరకు మల్లిక వెంకయ్య ఒంటి మీద కళ్ళల్లోనూ అవి ఎన్నిసార్లు పడినా ఏమీ అవలేదు. అతడు వాటిని కొట్టి స్వామివారి గుండం కోసం సిద్ధం చేస్తూనే ఉండేవాడు. ఒకసారి స్వామి ముదిగేడిలో ఉన్నప్పుడు తీవ్రమైన తెల్లబట్టతో బాధపడుతున్న ఒక ఆమెను ఆయన వద్దకు తీసుకొచ్చారు. 3 రోజులు ఆయన ఏమీ చెప్పకపోయేసరికి వారి సన్నిధిలో మరణించినా మేలేనని ఒకనాటి రాత్రి ఆమె గుండంలో దూకింది. ఆమెకు కించిత్తైనా కాలలేదు సరికదా, నాటితో ఆమె బాధ తొలగిపోయింది. శ్రీ గురుదేవ దత్తాయ నమః. అధ్యాయము 6 భిషగ్వరేణ్యుడు సమాప్తం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.